Hi everyone, welcome to my YouTube channel Swethas Kitchen. అందరూ ఎలా ఉన్నారు?
హరే కృష్ణ.
ఇవాళ నేను చేస్తున్న రెసిపీ IskconKhichdi ఎలా చేయాలో చూద్దాం. ఈ ఖిచిడీ చేయటానికి ముందుగా నేను ఆ గ్లాస్తో ఒక ముప్పావు గ్లాసు పెసరపప్పుని వేసుకొని వేయించుకుంటున్నాను. ఈ పెసరపప్పుని లో ఫ్లేమ్లో బాగా రంగు మారే వరకు వేయించుకోవాలి. ఈలోగా నేను ఈ ఖిచిడీ చేసుకోవటానికి దీంట్లో నేను వెజిటేబుల్స్ అవి కూడా వేసుకుంటాను. అవి కూడా కట్ చేసుకొని రెడీగా ఉంచుకున్నాను. ఇస్కాన్ టెంపుల్లో ఖిచిడీ తింటే ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్తో ఉంటుంది. అందరు తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా వేయించుకోవాలి రంగు మారే వరకు. ఇప్పుడు రవ్వ వేయించుకోవటం అయిపోయింది కదా, దీన్ని ఒక పళ్ళెంలోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడైనాక ఒక అనాస పువ్వు, రెండు యాలకులు, దాల్చిన చెక్క, అలాగే బిర్యానీ ఆకు, ఒక ఏడెనిమిది లవంగాలు, అలాగే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకున్నాక ఈ రెసిపీ అయితే పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ బాగా నచ్చుతుంది. అలాగే కాసిన మిరియాలు వేసుకొని వేయించుకుంటున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
ఒక హాఫ్ కప్పు క్యారెట్ ముక్కలు, మీ దగ్గర ఏ వెజిటేబుల్ ఉంటే అది వేసుకోండి. అలాగే ఒక చిన్న సైజు బంగాళదుంపని ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే ఒక ఐదారు బీన్స్ కూడా కట్ చేసుకొని వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా ఫ్లేవర్ అది అంతా ముక్కలకు పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే తాలింపు ఒకటే ఈ ప్యాన్లో పెట్టుకుంటున్నాను. తాలింపు అంతా పెట్టుకున్నాక నేను కుక్కర్లోకి షిఫ్ట్ చేసుకుంటాను. ఒక చిన్న సైజు టమాటాని కూడా ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నాను. మీ దగ్గర క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. గుమ్మడికాయ మటుకు వేసుకోవాలి, వేసుకుంటే బాగుంటుంది కిచడీలో. అలాగే ఒక హాఫ్ కప్పు క్యాబేజీ కూడా వేసుకున్నాను, బాగా సన్నగా కట్ చేసుకుని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు గుమ్మడికాయ ముక్కలు కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని అల్లం పచ్చిమిర్చి దంచుకొని వేసుకున్నాను. ఒక రెండు పచ్చిమిర్చి, చిన్న సైజు అల్లం ముక్క దంచుకొని ఆ పేస్ట్ వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్నాక కొంచెం ఇంగువ కూడా వేసుకుంటున్నాను. ఇంగువ కూడా వేసుకోవాలి, వేసుకుంటేనే బాగుంటుంది.
ఇప్పుడు నేను కిచిడీకి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. నేను చిన్న స్పూన్తో టూ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను సాల్ట్. లాస్ట్లో చెక్ చేసుకొని వేసుకుంటాను. అలాగే కొంచెం జీరా ధనియా పౌడర్ కూడా వేసుకున్నాను. వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అలాగే కొంచెం కారం కారం చాలా కొంచెం వేసుకుంటే చాలు, ఎందుకంటే అల్లం పచ్చిమిర్చి కూడా దంచుకొని వేసుకున్నాం కదా. ఆల్రెడీ స్పైసెస్ కూడా వేసుకున్నాము, మనకి ఘాట్ అది బాగానే ఉంటుంది, అందుకని చాలా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. మిరియాలు కూడా వేసుకున్నాం కదా, అందుకని. నేను ఏ గ్లాస్తో అయితే పెసరపప్పు తీసుకున్నానో సేమ్ అదే గ్లాస్తో ఒక గ్లాసు రైస్ వేసుకుంటున్నాను. నేను పెసరపప్పుని వేయించుకొని పక్కన పెట్టుకున్నాను కదా, దాన్ని శుభ్రంగా వాష్ చేసేసుకున్నాను. ఇప్పుడు పెసరపప్పు బియ్యం కడుక్కున్నాను కదా, అవి వేసుకుంటున్నాను. ఒక గ్లాస్ పెసరపప్పు, ఒక గ్లాస్ బియ్యం అంతే. ఇప్పుడు నేను దీన్ని బాగా మిక్స్ చేసుకుని కుక్కర్లోకి షిఫ్ట్ చేసుకుంటాను. ఇప్పుడు ఇదంతా కుక్కర్లో వేసుకొని, నేనైతే వీడియోలో క్లియర్గా అన్నీ కనిపించాలని ఇలా చేశాను. డైరెక్ట్గా కుక్కర్లో తాలింపు పెట్టుకుని కూడా చేసుకోవచ్చు. నేను ఒక గ్లాస్ పెసరపప్పు ఒక గ్లాస్ బియ్యానికి సిక్స్ గ్లాసెస్ వాటర్ పోసుకున్నాను. అంతా ఈవెన్గా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోవాలి. నేనైతే సాల్ట్ తగ్గిందని ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను.
వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకొని నేను కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను. మీడియం ఫ్లేమ్లో ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది. వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయింది. మనం ఇప్పుడు వేడి మీదే మనం గరిటతో బాగా మ్యాష్ చేసుకోవాలి. నేను కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే IskconKhichdi రెడీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.